హాయ్ అండి అందరికీ. మనమైతే ఇప్పుడు గణేశుడికైతే ఇప్పుడు ఇగోండి నేను జీడిపప్పు పులిహోర చేస్తున్నానండి. ఎందుకు అంటే అందరము నార్మల్గా ఇవి చేస్తుంటాము, ఏంటంటే శనగ పలుకులు అన్నీ వేసేస్తూ ఉంటాము. అలా కాకుండా నేను ఓన్లీ జీడిపప్పు, తర్వాత పచ్చిమిరపకాయలు, మళ్ళీ కరివేపాకు, మినపగుడ్లు అన్నీ వేసి నేనైతే జీడిపప్పు పులిహోర చేస్తున్నానండి. ఎందుకంటే గణేశుడికి చాలా ఇష్టం కదా, మనం నిమ్మకాయ పిండి పెడితే ఎల్లో కలర్ వేసి చాలా బాగుంటుందండి, అందుకోసమే చేస్తున్నాను నేను. ఇగోండి ఇప్పుడైతే నేను ఎండుమిరపకాయలు కొంచెం, తర్వాత ఆవాలు కొంచెం, శనగపప్పు, మినపగుడ్లు వేసుకున్నానండి. తర్వాత ఎల్లో రావడానికి కొంచెం పసుపు వేసుకున్నానండి. పసుపు ఎందుకంటే వేస్తాము, శుభం కదా పసుపు. కలర్ ఫుడ్ కలర్ వేయకుండా ఓన్లీ నేను పసుపు వేసానండి, మన ఇంట్లో వాడుకున్న పసుపు, దేవుడి పసుపు. తర్వాత ఎండుమిరపకాయలు అండి, ఇంగు వేసుకున్నానండి. అన్నీ వేసాను కదా, ఇప్పుడు చెప్పాను మీకు. ఇవి ఇప్పుడు మనము ఇందులో ఇలాగ వేసేసి నీట్గా కలిపిస్తే చాలా అంటే చాలా బాగా వస్తుందండి, చూడడానికి కూడా బాగుంటుంది. ఇందులోన నేను ఒక 3 కానీ 4 కానీ నిమ్మకాయలు అయితే పిండుతానండి ఇప్పుడు. అప్పుడు మనకి జీడిపప్పు పులిహోర రెడీ అవుతుందండి. ఎలా అంటే అలా వస్తుందండి. ఈ నిమ్మకాయనండి కొంచెము ఇలాగా మనం గచ్చు మీద ఇలాగంటే మనకి బాగా అంటే బాగా రసం వస్తుందండి. లేదంటే కొంచెం గట్టిగా పిండుకోవాల్సి వస్తుంది. అలగకుండా ఇలాగ మనం మంచిగా ఇలా నలిపిస్తే సూపర్ లెక్క వస్తుందండి. నేనైతే నా పని అంతా ఇలాంటివేనండి. 4 వేసుకుంటున్నాను. అవన్నీ కూడా అలాగే నీట్గా మదిపియాలన్నమాట. గచ్చు మీద మదిపిస్తే బాగా వస్తాయి. ఇగోండి ఇలాగ నేను అన్ని ముక్కలు కట్ చేసి ఈ పిక్కలన్నీ తీసానండి. మీకు ముత్యాలు కూడా పడకూడదంటే మనము ఒక జల్లీలో వేసుకొని టీ వడబోసుకుంటాం కదా, అలాంటిది వేరే ఉంటుంది కదా, టీది కాకుండా మళ్ళీ అందులో టీ వడబోసామంటే టీ ఇరిగిపోద్ది కాబట్టి వేరే జల్లి ఏదైనా ఉంటుంది, అందులో మనం ఎక్స్ట్రా ఉంచుకుంటాం కదా ఇంట్లోన. ముత్యాలు పడితే కొంతమందికి నచ్చదండి, పంట కింద పడితే బాగా పులుపు తగిలిపోద్ది వాళ్ళకి, అందుకోసం కొంతమంది నచ్చుకోరండి. నేనైతే మొత్తానికి ఇలాంటివన్నీ చెప్తుంటానండి. ఇలాంటివన్నీ ఎక్కడ నేర్చుకున్నాను అనుకుంటున్నారా? మా అమ్మ దగ్గర అండి. నేనైతే మా అమ్మ ఎప్పుడు కూడా ఏం చేసేదంటే ఇలాగే నాకు ప్రతి ఒక్క పూజల టైంలో నేర్చుకో తల్లి, నేర్చుకుంటే ముందుకు మీ అత్తవారింటికి వెళ్ళినా సరే నువ్వు ఇలా చేసుకోగలవు, అత్తమ్మ అన్ని రోజులు చేసి పెట్టదు కదా అని చెప్పేసి నాకైతే చెప్పేదండి. చెప్తే నేనైతే ఇలాగ అన్నీ నేర్చుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు నీట్గా ఇలాగా కలిపిద్దామా.
ఎంతసేపు గరిటతో కలుపుతాము కాకుండా ఇలాగ ఇప్పుడు కలిపేసి ఇందులో కొంచెం నెయ్యి వేడి చేసుకొని వేసేసుకుందాం. కొంచెం నెయ్యి వేడి చేసేస్తే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. జీడిపప్పు వేసాం కదా ఫుల్గా, తర్వాత శనగపప్పు వేసాం కదా, తర్వాత మినపగుళ్ళు వేసుకున్నాం కదా, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తర్వాత కొంచెం అల్లము, కొంచెం ఇంగువ అన్నీ పడ్డాయండి. బాగా దట్టించానండి వీటిలో. ఇప్పుడు వినాయకుడు తింటాడండి. గణనాథ బొజ్జ ఇంకా పడిపోద్దేమోనండి ఇంకా. అందుకు నేనైతే ఇలాగ ఇలాగ ఇలా చేస్తుంటే వినాయకుడు తొంగి తొంగి తలుపెరికి నుంచి చూస్తున్నాడండి. నేను అప్పటికి తలుపులు వేసేసానండి. కొంతమందికి తలుపులు అంటే అర్థం కావు, డోర్లు అండి. డోర్లు వేసేసానండి. మా సైడ్ ఎక్కువ తలుపులు అనేస్తారు. అలాగే అమ్మ భాష మీద నేను కూడా భాష ఆడానండి. అలాగా అమ్మ ఎక్కువ అలాగే మాట్లాడేది, మా అమ్మగారు మాట్లాడిన అలాగ ఉంటాయి అనమాట. అలాగా నేనమాట డోర్లు వేసాను, గణయ్య చూసేస్తాడని, కానీ తీసేసి చూసేసాడండి. మమ్మీ పులిహోర చేస్తుంది అందుకు నేను చూస్తున్నానని చెప్పేసి వంగి తొంగి వంగి తొంగి వంగి తొంగి చూసేసాడండి. పర్లేదులే చూడండి, ఇంకా వాసన పడితే బాగా తింటాడేమో. అందుకే నేను కూడా అలాగే నవ్వుతూ మాట్లాడుతూ మీకు చెప్పుతూ నేను ప్రసాదం అయితే రెడీ చేశానండి. దీంట్లో కొంచెం ఆవు నెయ్యండి, మన సొంతంగా తయారు చేసుకుంది, వేసుకుంటూ ఉంటుందండి. సూపర్ అండి, కాదంటే ఇలాగలగ ఉండదండి. సూపర్ కదా. మనం ఇంకా ఓపిక పట్టలేమండి, అంత మంచి స్మెల్ వచ్చేస్తుంది అనుకోండి. నేను మీ చిన్ను బుజ్జి అండి. నేను మీ చిన్ను బుజ్జి. మన ఛానల్ పేరు అదే, నా పేరు కూడా అదేనండి. సరేనా? మరి మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? మనము ఎప్పుడైనా ఇలాగా అన్నీ రెడీ చేసుకునేటప్పుడు ఇలాగ చేసుకోవాలన్నమాట. సరేనా? ఎప్పుడు ఇలాగే చేసుకోవాలి. అమ్మగారు నేర్పించే వంటలండి ఇవన్నీ, అందుకే నేను చేస్తాను ఇలాగా. సరేనా? అప్పుడప్పుడు. ఓకేనా? చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా మన ఇంట్లో వినాయకుడు తింటారు, మన మూల కూర్చుని గన్నాద తింటాడు, అందరూ తింటారండి. చాలా అంటే చాలా తక్కువ ఐటెంతోనే మంచి ఫుడ్ రెడీ అయిపోయిందండి. హెల్దీ ఫుడ్ అండి ఇది. భగవంతుడికి పెట్టిన మంచిదే, మనం తిన్నా మంచిదేనండి. బయట ఫుడ్ల కంటే మన ఇంట్లో ఫుడ్లో తెచ్చి మనం బాగా రెడీ చేసి పెడితే మంచిదండి. భగవంతుడికి మంచి బాగా వాసనలు అన్నీ వెళ్తాయి. మనం వండేవైతే బాగా ఉంటాయి. రోడ్ల మీద కొని తెచ్చినవి అయితే ఒక్క గణేష్కి ఒకే దగ్గర పెట్టరు కదా, 10 మంది వాళ్ళు తింటారు, గణేష్కి పెడుతూ ఉంటారు. అలా కాకుండా వండిన వెంటనే ఫస్ట్ పూజ కోసం ఫస్ట్వి మనం వండినవన్నీ ఫస్ట్ వంటలన్నీ గణనాథికి మనం పెట్టినాకే ఎప్పుడైనా మన ఇంటోళ్ళకి కానీ, పక్కింటోళ్ళకి కానీ, ఎదురోళ్ళకి కానీ, ఇరుగోళ్ళకి కానీ, పొరుగోళ్ళకి కానీ, మన పిల్లలకు కానీ, మన ఆయనలకు కానీ, అమ్మకి కానీ, నాన్నకి కానీ ఎవరికైనా పెట్టాలండి. ఫస్ట్ అయితే గణనాథికి అయితే మనదైతే మనం వండగానే వెంటనే ఆ ఆవిరితో పాటు తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టాలండి. అప్పుడే ఆ గణనాథుడు అనమాట ఆ ఆవిరిని మాత్రమే భుజిస్తాడండి. ఇంకంతకన్నా మనం పెట్టేదంతా ఏం ఆరగించాడు, ఆ ఆవిరి మాత్రమే అతని దగ్గరికి వెళ్తుంది. అంతేనండి. కొంతమంది అనుకుంటారండి ఏం తినేస్తాడులే భగవంతుడని, కాదు, ఆ వాసన మాత్రం పడతాడు భగవంతుడు అన్నోడు. అంతేనా? ఇంకేమైనా చెప్పాలా? ఇంకేమైనా చెప్పాలంటే చెప్తాను. మీకు ఇంకేమైనా ఇవేమైనా నచ్చాయి అనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇంకా మరిన్ని వంటలు వండండి, మాకు చూపించండి, మేము ఇంకా నేర్చుకుంటామని అడగండి. నేను పెడుతూనే ఉంటాను, మీరు నేర్చుకుంటూనే ఉండండి.